రెండవ పేతురు పత్రికలో నుంచి 3వ అధ్యాయం 16వ వాక్యాన్ని మనం చూసి ముందుకెళదాం.
వీటిని గూర్చి తన పత్రికలన్నిటిలోనూ బోధించుచున్నాడు.
వీటిని గూర్చి బోధించుచున్నాడు.
అయితే వాటిలో కొన్ని సంగతులు గ్రహించుటకు కష్టమైనవి.
అయితే
వీటిని విద్యావిహీనులను, అస్థిరులైన వారును,
వీటిని విద్యావిహీనులను, స్థిరమైన మనస్సు లేని వాళ్ళు తక్కిన లేఖనాలని అపార్థం చేసినట్లు తమ స్వకీయ నాశనమునకు అపార్థము చేయుదురు. వాక్యాన్ని ఎవరు అపార్థం చేసుకుంటారంటే, ఒకటి చదువు లేనోళ్ళు, రెండోది స్థిరమైన మనసు లేనోళ్ళు, అస్థిరత్వం, అస్థిరమైన మనసు గలవాళ్ళు. ఇక్కడేమో వాక్యం విన్నప్పుడు ఓకే అలాగే ఉందాం, ఇలాగే ఉందాం, అలా చేద్దాం, ఎలా చేద్దాం, నిన్ను వలే నీ పొరుగువాన్ని ప్రేమించాలని చెప్పినటువంటి దేవుడు అలాంటిది అమ్మా నాన్నని, అక్క చెల్లి, అన్నా తమ్ముడు, లేదంటే ఈ పిల్లల్ని ప్రేమించొద్దంటాడా? పైగా ఈ బంధాలు ఇచ్చిందే దేవుడే కదా, మరి ఇంకేమరైతే? అయితే నా తర్వాతే ఇక్కడ ఈ పాయింట్ మీకు అర్థం అవ్వాలి. నీ పూర్ణ హృదయం నిండా నేనే ఉండాలి. నీ హృదయం నిండా నువ్వు పూర్ణ మనసుతో నీవు నన్నే ప్రేమించాలి. నా తర్వాత నువ్వు మీ అక్కను ప్రేమిస్తావో, చెల్లిని ప్రేమిస్తావో, భర్తను ప్రేమిస్తావో, భార్యను ప్రేమిస్తావు అనేది నీ ఇష్టం అది. కానీ నాకన్నా ఎక్కువగా నువ్వు వాళ్ళని కనుక ప్రేమిస్తే ఆజ్ఞ అతిక్రమించినట్టు అవుతుంది, అది పాపం అవుతుంది. ఆజ్ఞ అతిక్రమం ఏమవుతుంది? పాపం అవుతుంది. అర్థమైందండి? నిజంగా మనం పరిపూర్ణంగా దేవుడిని మనం ప్రేమిస్తున్నామా? ఏమండి, కూతురుకు బాగాలేదని, కొడుకు బాగాలేదని ఏడుస్తున్నాం, తిండి తిప్పులు మానేసి. మరి దేవునికి బాగాలేదుగా ఎప్పుడన్నా ఏడ్చావా మరి? కూతురికి, కొడుక్కి, భర్తకి, భార్యకి, అమ్మా నాన్నకి బాగోపోతే మనం ఏడుస్తున్నామే. మరి దేవుడు ఎప్పటి నుంచి ఏడుస్తున్నాడుగా, నీకేమైనా బాధ ఉందా? దీన్ని బట్టి మీరు ఆలోచించండి, మీరు ఎవరిని ఎక్కువగా ప్రేమిస్తున్నారు? నీకోసము, నీ పిల్లల కోసము, అమ్మా నాన్న కోసము ఎన్ని లక్షలు ఖర్చు పెడతావు నువ్వు? మరి దేవుని కోసం, సంఘం కోసం, పరిచర్య కోసం, సేవకుని కోసం, దీన్ని బట్టి నువ్వు ఎవరిని ఎక్కువగా ప్రేమిస్తున్నావు? నీ పిల్లలంటే నీకు ప్రాణం కాబట్టి లక్ష లక్షలు లక్ష లక్షలు ఖర్చు చేస్తున్నావు. కానీ దేవుడు అంటే నీకు ప్రేమ లేదు కాబట్టి 10 రూపాయలు, 100 రూపాయలు, 500 పక్కన పడేస్తావు.
దీన్ని బట్టి మీరు ఆలోచించండి. మీకు ప్రేమ ఎవరంటే ప్రేమ మీకు? దేవుడు అంటే మీకు గనక ప్రేమ అయితే మనం ఎట్లా ఉంటాం? దేవుని కోసం సర్వము త్యాగం చేస్తాం. కుటుంబం అంటే ప్రేమ కాబట్టి, ప్రాణం కాబట్టి వాళ్ళ కోసం ఎంతైనా త్యాగం చేస్తాం, ఎన్ని లక్షలైనా ఖర్చు పెడతాం. దేవునికి ఇవ్వాలంటే రాదు మనకి. చెప్పండి, మీకు ప్రేమ ఎవరి మీద? అర్థమవుతుందా? వాక్యం వినేవాళ్ళుగానే ఉంటున్నారు, విని మిమ్మల్ని మీరే మోసం చేసుకుంటున్నారు. అది మీకు అర్థమవట్లేదు. మీరు కేవలము వినేవారుగానే ఉంటున్నారు. సిగరెట్ తాగకూడదని చెప్పి డాక్టర్ గారు అంటారండి. వింటాం వస్తాం అంతేనా? వచ్చి స్మోక్ చేస్తుంటే ఏమండి మీకు ఇస్నోఫీలియా ఉంది, లేదంటే మీకు మరి నిమ్ము ఉంది, మీరు అసలే శీతాకాలము, మీరు ఉదయాన్నే లేచి బయటికి రాకండి, చల్లగా ఉంది, మంచుగా ఉంది, తర్వాత కొంచెం గోరువెచ్చని నీళ్లు తాగండి, నీటి ఆవిరి పట్టండి, కొంచెం వేడివేడిగా తినండి, ఇలాంటి ఎందుకు కనుక మనకి చెప్తారు డాక్టర్ గారు. వెళతాం, వింటాం, వస్తాం, వెళతాం, వింటాం, వస్తాం, వెళతాం, వింటాం, వస్తాం. ఏంటి ఉపయోగం చెప్పండి? ఏంటి ఉపయోగం? వెళతాం, వింటాం, వస్తాం, కానీ ఏది చేయమే. మీరు వినువారు మాత్రమయ్యండి, మిమ్మల్ని మీరే మోసం చేసుకుంటున్నారు. మరంటే మరి ఇదే మరి వస్తాం ఆదివారం, వింటాం, వెళ్తాం, వస్తాం ఆదివారం, వింటాం, వెళ్తాం. రక్త సంబంధికుల మీద వ్యామోహం వద్దన్నాడు, డబ్బు మీద వ్యామోహం వద్దన్నాడు, అలాగే ఉంటాను అనుకుని వెళ్తాం. అదే సండే మనకి ఏదో ఒక ప్రోగ్రాం వచ్చింది, అది ఉద్యోగమో వ్యాపారమో రక్త సంబంధికుల గురించిన ఫంక్షన్లు వస్తాయి. అదేంటి మొన్న విన్నావుగా అంటే తప్పదుగా, మరి ఏం చేద్దాం, మరి తప్పదుగా, బంధువులుగా, రక్త సంబంధ కూతురుగా, కొడుకుగా, ఏమండి అసలు నీ ప్రాణం బాగోపోయినా నువ్వు అసలు మానకూడదానంటే ఈ రోజున ఎలా ఉన్నామండి మనం చెప్పండి? ఏదో భక్తుల్లాగా వచ్చే బ్యాచ్ ఉంటారు కొంతమంది. మిమ్మల్ని మీరే మోసం చేసుకుంటున్నారు వినేవాళ్ళుగా ఉండి. ఏది పాటించాం, వినువారు మాత్రంగా ఉంటారు తప్ప ఏది పాటించాం. అదేమంటే మనం ఉండలేం, మన వల్ల కాదంటే అవదా? ఎందుకు అవదు? ఏమండి, జనవరి నుంచి ఈ రోజు వరకు ఒక్క ఆదివారం కూడా చర్చి మానకుండా వచ్చేమన్న వాళ్ళను ఒకసారి మీ చేతుల పైకి లేపండి. జనవరి నుంచి ఈ రోజు వరకు, ఈ రోజు వరకు మరి మీ అందరికి వీలు ఓకే దింపండి, వెరీ గుడ్. మీకు సాధ్యపడలేదా? మరి మీకు ఇంట్లో మీకు అమ్మ నాన్నలు, బంధువులు, స్నేహితులు, రక్త సంబంధులు వీళ్ళెవరు మరి మీకు లేరా? మీకు బాగోకుండా లేదా? ఏమండి మీకు ఒకటి తెలుసా, నాకు అసలు టైఫాయిడ్ వచ్చింది, మీకు తెలుసా ఆ సంగతి?
ఎవ్వరికి తెలీదు, ఒక చంద్రకాంత్ గారికి తెలుసు, మా ఫ్యామిలీకి తెలుసు. ఆయనకి ఎలాగంటే నేను క్యానల్ పెట్టించుకున్నాను, అది ఎవరికి తెలీదు. ఎవరికి ఏ సండే నేను మానలేదు, వాక్యం చెప్పటం మానలేదు. ప్రేయర్కి వచ్చే ముందు పీక్ అవతల పడాల్సి వచ్చాను. నాకు వచ్చిందండి ఈ రోగం, మరి ఎవరికి తెలియదు మరి ఈ విషయం. ఆయనకే నేను ఎందుకు చెప్పానంటే ఆయన ఇంజక్షన్ చేయాలి కదా అందుకోసమని. అదే నేను అప్పుడు ఏ ఊరు అది, ఆకివీడు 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 వెళ్ళి వర్షం అప్పుడు బాగా బంగాళాఖాతంలో వాయుగుండాలు పెట్టి బాగా వర్షాలు వచ్చినాయి. నేను ఆకివీడు వెళ్ళి వచ్చినప్పుడు బాగా ఇప్పుడు క్లైమేట్ బాగాలేదు, చాలా ప్రాబ్లంగానే ఉంది. ఏంటి ఎందుకంటున్నానంటే ఇక్కడ అందరికీ వచ్చినాయి, అందరికీ కుటుంబంలో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మరి ఎందుకని మానలేదు? ఉండాలి అనుకున్నారు కాబట్టి ఉంటున్నారు. నేను అంటుంది, నేను అందరి గురించే మాట్లాడట్లేదు. కొంతమంది బ్యాచ్ ఉంటారు ఇక్కడ ఉన్నారు, నేను వాళ్ళ గురించే మాట్లాడతాను, నేను అందరి గురించి కాదండి అది. దేవుని పిల్లలారా, మా నాన్నకు బాగాలేదని, మా అమ్మకు బాగాలేదని, అక్కకి తమ్ముడికి అన్నయ్యకి చెల్లికి బాగాలేదని, దీన్ని బట్టి మీరు ఎవరిని ఎక్కువగా ప్రేమిస్తున్నారో మీకే అర్థమవ్వాలి, మీకే అర్థమవ్వాలి. కాబట్టి అస్థిరత్వం కలిగిన వాళ్ళు వాక్యం అర్థం కాదు వాళ్ళకి. ప్రకృతి సంబంధులకు, శరీర సంబంధులకు, శరీర సంబంధాలకు విలువిచ్చే వాళ్ళకి నా మాటలు అస్సలు అర్థం కాదు, అస్సలు అర్థం కాదు. అర్థమైందండి? దేవునికి పిల్లలారా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఎప్పుడు పోతామో మనకు తెలియదు. ఈరోజు మనది, రేపు మనది కాదు. అర్థమవుతుందండి? టేక్ it ఈజీగా ఉండబాకండి. బాప్తీసం పొందుకున్న మనం, రక్షణలో ఉన్నాం మనం, ఇంత గొప్ప రక్షణను మీరు నిర్లక్ష్యం. ఒకసారి చూడండి ఆ వాక్యం ఏముంటుంది అది హెబ్రీ పత్రికలో నుంచి 2వ అధ్యాయము హెబ్రీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 3వ వాక్యం ఒకసారి విందాం.
ఇంత గొప్ప రక్షణను
ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యం చేసిన ఎడల ఎలాగూ తప్పించుకుందము అని చెప్పారు.
మనం మారు మనసు పొందామండి, బాప్తిసం పొందాం, మనం రక్షణలో ఉన్నాం మనం. అసలు ఆ సంగతి నీకు ఏమైనా గుర్తుందా? పేతురు పత్రికలో లేదు, మర్చిపోయామని. ఇవి ఎవనికి లేకపోవునో వాడు తన పూర్వ పాపములకు శుద్ధి కలిగిన సంగతి మరిచిపోయి. ఏమండి, మనం ఆల్రెడీ మారు మనసు పొంది బాప్తిసం పొంది మన పాపాలు కడగబడి you know, మీకు అసలు గుర్తుందా? మన బాప్తిసం పొందా మన సంగతి మీకు గుర్తుందా? రక్షణలో ఉన్న మన సంగతి మీకు గుర్తుందా? మరి గుర్తుంటే మన బూతులు ఎందుకు మాట్లాడతాను చెప్పండి? ఆల్రెడీ మనం మారు మనసు పొంది బాప్తిసాలు పొందిన తర్వాత కూడా బూతులు మాట్లాడుతున్నావేంటి? బ్రతకడానికి బ్రతుకుతెరువు కోసం అబద్ధాలు మాట్లాడతావేంటి? లెక్షన్ దగ్గర నుంచి జబర్దస్తులని, బిగ్ షోలని, లేదంటే ఫోన్లని, పిచ్చి పిచ్చి అని, వీడియోస్ అని. మనం రక్షణలో ఉన్నామండి, బాప్తిసం పొందుకున్నాం కదా. మరి ఇదంతా మళ్ళీ ఏంటి మనకి? మర్చిపోయామా? నేను బాప్తిసం పొందానన్న సంగతే మర్చిపోయాం అసలు మనం. ఇంత గొప్ప రక్షణ మనం గనుక నెగ్లెక్ట్ చేస్తే, నిర్లక్ష్యం చేస్తే నువ్వు ఎలా తప్పించుకుంటావు అనుకున్నావు? బాప్తిసం పొందావు అబ్బా మనం. మరి ఎట్లా చెప్పండి? మరి మన మాటలు, మన క్రియలు, మన తలంపులు, ఆలోచనలు మొత్తం టోటల్ అంతా కూడా అది మాదిరికరంగా ఉండాలి కదా. మరి ఏది చెప్పండి మరి? కాబట్టి దేవుని యొక్క పిల్లలారా, అస్థిరమైనటువంటి మనసు కలిగిన వారు దేవుని వాక్యాన్ని అపార్థం చేసుకుంటారు అని చెప్పారు. ఒకటి విద్య లేని వాళ్ళు, రెండవది అస్థిరమైనటువంటి మనసు కలిగిన వాళ్ళే వాక్యాలను అపార్థం చేసుకుంటారు. యేసుక్రీస్తు వారి యొక్క మాటలను ఒకనాటి సమాజము ఏ రీతిగా అపార్థం చేసుకుందో, ఆనాటి జనాంగము ఏ రీతిగా యేసుక్రీస్తు వారి యొక్క మాటలను అపార్థం చేసుకుందో ఒకసారి మనం విందామండి. యోహాను సువార్త 2వ అధ్యాయము 19 చూద్దాం.
యేసు ఈ దేవాలయమును పడగొట్టుడి,
యేసు యేసు ఈ దేవాలయమును పడగొట్టుడి, 3 దినములలో దాన్ని లేపుదునని వారితో చెప్పెను.
3 దినములలో దానిని లేపుదునని వారితో చెప్పెను.
అప్పుడు యూదులు ఏమన్నారంటే, ఈ దేవాలయము 40 సంవత్సరములు కట్టిరే, నీవు 3 దినములలో దాన్ని లేపుదువా అనిరి. అయితే ఆయన తన శరీరమును దేవాలయమును గూర్చి ఈ మాట చెప్పాను.
ఆయన తన శరీరమైన దేవాలయం గురించి చెప్పాడు. ఈ దేవాలయాన్ని చూడండి, ఈ దేవాలయాన్ని, ఈ శరీరాన్ని పడగొట్టండి, నేను 3 దినాల్లో నేను దాన్ని తిరిగి లేపుతా, అంటే లెగుస్తా, నేను తిరిగి లెగుస్తా అనేటువంటి విషయం మీద యేసుక్రీస్తు వారు మాట్లాడారు. కానీ యూదులు దాని గురించి వాళ్ళు ఎలాంటి అపార్థం అని అంటే, 46 సంవత్సరాల యొక్క దేవాలయాన్ని కట్టారు కదా యూదులు దేవాలయాన్ని, ఏమండి, దాన్ని పడగొడితే 3 దినాలు ఈ నెల లేపుతాడని చెప్పేసి వాళ్ళు అన్నారు. అంటే ఆయన చెప్పిన మాటను వాళ్ళు అపార్థం చేసుకున్నారండి. 22 కనుక ఆయన మృతులలో నుండి లేచిన తర్వాత ఆయన ఈ మాట చెప్పేనని ఆయన శిష్యులు జ్ఞాపకం చేసుకొని లేఖనమును యేసు చెప్పిన మాటను నమ్మిరి. ఆయన చెప్పిన దేవాలయం గురించి, శరీరమైన దేవాలయం గురించి ఆయన చెప్తే వీళ్ళేమనుకున్నారు, అప్పుడు కట్టినటువంటి దేవాలయం అని చెప్పేసి వాళ్ళు అనుకున్నారు. ఆయన మృతులలో నుండి లేచిన తర్వాత కానీ అర్థం కాల, ఆయన ఈ మాట చెప్పానని ఆయన శిష్యులు జ్ఞాపకం చేసుకొని లేఖనమును యేసు చెప్పిన మాటను అప్పుడు నమ్మారా? నూతన జన్మ గురించి ఈ అధ్యాయంలో యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ వచ్చారు కదండి. 3వ అధ్యాయం 8వ వచనంలో నుంచి, గాలి తనకిష్టమైన చోటన విసరును, నీవు దాని శబ్దమును విందివే గాని అది ఎక్కడి నుండి వచ్చునో ఎక్కడికి పోవనో నీకు తెలియదు. ఆత్మ మూలంగా జన్మించిన ప్రతివాడును అలాగే ఉన్నాడు అనెను. రంజిత్ ఓఫీర్ గారు, ఓకే. హైందవ క్రైస్తవం అనేటువంటి ఒక బుక్లో నుంచి ఆయన చెప్పిన విషయం ఏంటంటే, ఆత్మ మూలంగా జన్మించిన ప్రతి వాడు అలాగే ఉన్నాడనే మాటని ఆయన తీసుకుని, గాలికి పుట్టినవాడు అంటే క్రొత్తగా జన్మించిన వాడు ఎలా ఉంటాడు అనే విషయాన్ని గురించి యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ, ఆంజనేయుడు వాయుపుత్రుడు అంటే ఏంది, గాలికి పుట్టినవాడు. కాబట్టి ఆంజనేయుడి గురించి బైబిల్ ఉంది, ఇదిగో ఇక్కడే అని చెప్పాడు. ఆంజనేయుడికి పేరు ఏంటంటే వాయుపుత్రుడు, గాలికి పుట్టినవాడని. గాలికి పుట్టినవాడు గురించి బైబిల్లో యేసుక్రీస్తు వారు కూడా చెప్పారని ఈ మాట తీసుకుని ప్రపంచానికి చెప్పాడు మహానుభావుడు. అంటే బైబిల్ని ఎలా అపార్థం చేసుకుంటున్నారో మీకు ఒకనాటి జనాంగం, అరే ఈ రోజు కూడా ఇది అంటే ఒక యోహాను సువార్తలోనే చాలా విషయాలు ఉంటాయండి. నేను మీకు కొన్ని మాటలు చెప్పి ముందుకెళ్తాను. 4వ అధ్యాయం ఒకసారి చూసి ముందుకెళ్దాం. 4వ అధ్యాయంలో నుంచి 14 గనక మీరు ఆలోచిస్తే, యేసుక్రీస్తు వారు సమరయ స్త్రీతో మాట్లాడుతూ, నేనిచ్చే నీళ్లు త్రాగువాడు ఎప్పుడను దప్పికొనడు, నేను వానికిచ్చి నీళ్లు నిత్య జీవమునకే వానిలో వాడు నీటి బుగ్గగా ఉండనని ఆమెతో చెప్పాను. నేను నీళ్ళు ఇస్తానంటున్నాడు. నేనిచ్చే నీళ్లు వాడు గనక తాగితే ఇంక ఎప్పటికి దప్పికొనని చెప్పేసి యేసుక్రీస్తు వారి యొక్క మాట. వెంటనే ఆ స్త్రీ ఏమంది? ఆయనను చూచి, అయ్యా నేను దప్పి కొనకున్నట్లును చేదుకొనుటకు ఇంత దూరము రాకున్నట్లును ఆ నీళ్ళు నాకు దయచేయమని. నేను చాలా దూరం నుంచి వస్తున్నాను నీళ్లు చేదుకోవడానికి, అయ్యో నాకు ఇచ్చామనుకో నేను ఇంత దూరం కొండ తీసుకుని రానవసరం లేదు కదా అని అంటుంది ఆవిడ. అంటే మామూలు నీళ్ళని ఆమె అనుకుంటుంది, యేసుక్రీస్తు వారు చెప్పిన నీళ్లు వేరు. వాక్యమైనటువంటి నీళ్ళ గురించి ఆయన చెబితే, జీవజల ఓట్ల గురించి ఆయన చెబితే, ఈమెమో శరీర సంబంధమైనటువంటి ఈ నీళ్ళని ఆమె అనుకుంది. అంటే యేసుక్రీస్తు వారి యొక్క మాటల విషయంలో ఎలా అపార్థం చేసుకుంటున్నారో మనకు అర్థం అవ్వాలి. అలాగనే యోహాను సువార్త 10వ అధ్యాయంలో నుంచి 31 ఒకసారి మనం చూసి ముందుకు వెళదాం.
యూదులు ఆయనను కొట్టవలెనని
యూదులు ఆయనను కొట్టవాలనైనా మరల రాళ్ల చేత పట్టుకొనగా యేసు తండ్రి యొద్ద నుండి
యేసు తండ్రి యొద్ద నుండి అనేకమైన మంచి క్రియలను మీకు చూపితిని, వాటిలో ఏ క్రియ నిమిత్తము నన్ను రాళ్లతో కొట్టుదరని వారిని అడిగెను.
అడిగాను. చాలు. అందుకు యూదులు ఏమన్నారంటే, నిన్ను ఎందుకు కొడుతున్నామంటే నువ్వు మనుష్యుడు అయ్యుండి దేవుడు నన్ను చెప్పుకొనుచున్నావు గనుక దేవదూషణ చేసినందుకే నిన్ను రాళ్లతో కొట్టుదుము గాని అని చెప్పారు. మంచి క్రియ చేసినందుకు కాదు, రాళ్లతో మీరు నన్ను ఎందుకు కొడుతున్నారని చెప్పేసి యేసు అంటే, నువ్వు మంచి పనులు చేసినందుకు కాదు, మరి దేనికి? నువ్వు దేవుడిని చెప్పుకుంటున్నావుగా, దేవుడిని చెప్పుకున్నాడు. వెంటనే యేసు కింద అన్న మాటలు ఏంటంటే 34లో, అందుకు యేసు మీరు దైవములని నేనంటేనని మీ ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉండలేదా? లేఖనము నిరర్థకం కానేరదు కదా. దేవుని వాక్యం ఎవరికి వచ్చిన వారే దైవములని చెప్పినట్లు నేను దేవుని కుమారుడునని చెప్పినందుకు అన్నాడు. యేసు ఏమని చెప్పుకున్నాడు? దేవుని కుమారుడని చెప్పుకున్నాడు. వీళ్ళకి ఏమని అర్థమైంది? అది అంటే ఎలా అపార్థం చేసుకున్నారో ఒక్కనాడు ఈ రోజు కూడా సేమ్ అంతే. యేసుక్రీస్తు వారి యొక్క మాటల గురించి, దేవాలయం గురించి కానీ, నీళ్ల గురించి కానీ, దేవుణ్ణి దేవుణ్ణి అని యేసు ఎక్కడ చెప్పుకోలేదు.
నువ్వు దేవుడని చెప్పుకున్నావా అంటే నేను దేవుని కుమారుడని చెప్పుకున్నాను అంటున్నాడు ఆయన. అంటే ఆయన కుమారుడని చెప్పుకున్నాడు, కానీ వాళ్ళు అపార్థం చేసుకుంటున్నారు అంతే. నేను ఒకసారి మీకు చెప్పాను, 5వ అధ్యాయంలో ఉంటుంది ఆ విషయం. యోహాను సువార్త 19 చూద్దాం. కాబట్టి
యేసు వారికి ఇటు ప్రత్యుత్తరం ఇచ్చెను, తండ్రి ఏది చేయుట
ఏమని? తండ్రి ఏది చేయుట కుమారుడు చూచునో అదే కాని
అదే కాని తనంతట తాను ఏదియు చేయనేరడు,
ఆయన వేటిని చేయునో వాటినే కుమారుడును
అలాగే చేయును.
దానికి ముందు వచ్చిన ఆయన విశ్రాంతి దినాచారం మీరుట మాత్రమే కాక దేవుడు తన సొంత తండ్రి అని చెప్పి, యేసు ఏం చెప్పుకున్నాడు? దేవుడు నాకు సొంత తండ్రి అని చెప్పి తన్ను దేవునితో సమానునిగా చేసుకొనేను గనుక ఇందు నిమిత్తమున యూదులు ఆయనను చంపవలనని మరి ఎక్కువగా ప్రయత్నం చేసిరి అని.
తన్ను
ఆయన ఏమో దేవుడు నాకు సొంత తండ్రి అని చెప్పుకుంటున్నాడు, కానీ వీళ్ళేమనుకుంటున్నారు? నువ్వు దేవుడు అని చెప్పుకుంటున్నావు అంటే ఎలా అపార్థం అవుతుందో మీకు అర్థం అవ్వాలి. అసలు వేరే బైబిల్లో ఈ రిఫరెన్స్ని 5వ అధ్యాయం ఒకసారి గనక మీరు సువార్త 5వ అధ్యాయము 18 చదువు.
ఇది వినిన యూదులు ఆయనను చంపుటకు ఇంకను ఎక్కువగా ప్రయత్నించిరి. ఏలయనగా ఆయన విశ్రాంతి దిన నియమమును మీరుటయే కాక దేవుడు తన తండ్రి అని చెప్పుచు తనను దేవునికి సమానముగా చేసుకొనుచుండెనని వారు భావించిరి.
ఏలయనగా ఎస్, వాళ్ళు భావించిరి. కరెక్ట్గా ఉంది ఇక్కడ. వాళ్ళు ఏమని భావించి, ఆయనేమో దేవుడు నాకు తండ్రి అని ఆయన చెప్పుకుంటున్నాడు, కానీ వీళ్ళు ఏమని భావించుకుంటున్నారు? ఈయన దేవునితో సమానుడుగా చేసుకుంటున్నాడని. అంటే ఎందుకు ఈ మాటలు మీతో చెప్తున్నానంటే, ఒకప్పుడు బైబిల్ గ్రంథ యేసుక్రీస్తు వారి యొక్క మాటలను ఆనాడు జనాంగము ఏ రీతిగా అపార్థం చేసుకున్నారు, సో ఈ రోజు కూడా యేసుక్రీస్తు వారి గురించి అలాంటి అపార్థమే చేసుకుంటున్నారు. అలాంటి అపార్థమే చేసుకుని యేసు దేవుడని ప్రచారాలు సాగుతూ వచ్చినాయి ఒకప్పుడు, ఇప్పటి వరకు కూడా. మరి ఉన్న మన సంగతి ఏంటంటే, మన వినదాని గురించే ఆలోచిస్తున్నాము తప్ప బైబిల్లో ఉన్నదాని గురించి ఎవ్వరు ఆలోచించట్లేదు. కొంతమంది రాముడు దేవుడని మన భారతదేశంలో అందరూ ఇప్పుడు జై జై ఏంది జై శ్రీరామ్ అని, అంటే ఆయన దేవుడుగా మన యొక్క భారతదేశంలో చాలామంది కూడా ఒప్పుకుంటారు. నిజానికి రాముడు దేవుడా అనే విషయము రామాయణము చదివిన వాళ్ళకు అర్థమవుతుంది. వాళ్ళ వేదాలు, వాళ్ళ యొక్క పురాణాలు మరి బాగా స్టడీ చేసిన బ్రాహ్మణ పండితులకు కానీ, కొంతమంది గురువులకు కానీ, స్వామీజీలకు కానీ కొంతమందికి ఆ విషయం అర్థమవుతుంది. అర్థమై వాళ్ళు ఏం చెప్తున్నారంటే రాముడు దేవుడు కాదని చెప్తున్నారు.
ఏది? వాళ్ళ గ్రంథాలు చదివిన వాళ్ళేమో రాముడు దేవుడు కాదని చెప్తున్నారు. కానీ భారతదేశంలో ఉన్న హైందవులందరూ కూడా రాముడు దేవుడు కాదంటే కొడతానంటున్నారు. దేవుడు కాదంటావా కొడతానంటున్నారు. రాముడు దేవుడు కాదన్న సంగతి అంటే వీళ్ళు చిన్నప్పటి నుంచి విన్నదాన్ని బట్టి మాట్లాడుతున్నారు తప్ప వాళ్ళ గ్రంథాలలో ఉన్నదాన్ని బట్టి ఆలోచిస్తే రాముడు దేవుడు కాదని వాళ్ళ గురువులే బోధిస్తున్నారు. ఏ కదా, నిజమేనా? అలాగే ఇప్పుడు కూడా ప్రపంచంలో ఉన్నటువంటి ఈ క్రైస్తవులు కూడా యేసుక్రీస్తు వారి గురించి చిన్నప్పటి నుంచి యేసు దేవుడు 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 అని వింటా వచ్చాం కదా మనం. నరనరాలలో ఎముకలలో జీర్ణించుకుపోయింది బాగా, ఇది రక్తంలో బాగా డిఎన్ఏలో ఇముడుకుపోయింది. ఇప్పుడు బైబిల్లో నుంచి అమ్మా యేసు దేవుడు కాదు అని బైబిల్ ప్రకారంగా మనం అలా చెబుతుంటే లేదు మేము ఊరుకోమంటున్నారు. యేసు దేవుడు కాదంటే ఏంది అసలు నువ్వు? బైబిల్లో ఉందంటే మనము అలా అర్థం చేసుకోవాలి, ఇలా అర్థం చేసుకోవాలి, మనం అలా అనుకోవాలి, అదంతే ఇది ఇంతే అని ఊహించి మాట్లాడే బ్యాచ్ చాలామంది ఉంటారు. రాముడు దేవుడు కాదంటే హిందువులు ఎలా ఒప్పుకోవట్లేదు? దేవుడు కాదన్న సంగతి వాళ్ళ గ్రంథాల్లో చదివితే అర్థమవుతుంది. ఈ రోజున కూడా బైబిల్ చదివితే అర్థమవుతుంది యేసు దేవుడో కాదు. కానీ జనాలేమో అపార్థం చేసుకుని క్రైస్తవ సమాజం చిన్నప్పటి నుంచి ఎవరో అపార్థం చేసుకుని వాళ్ళు బోధించారు యేసు దేవుడని. ఈరోజు అదే ప్రపంచానికి తెలియజేస్తూ వీళ్ళందరూ కూడా యేసు దేవుడు కాదంటావేంది, యేసు దేవుడు కాదంటావేంది, నువ్వు మూర్ఖుడివి, నువ్వు బండోడివి, నువ్వు మొండోడివి, నువ్వు అసలు భయంకరమైన వ్యక్తివి. ఈ విధానంలో చాలామంది కూడా ఆలోచిస్తున్నారు. బైబిల్ చదివేవాడికి అర్థమైంది. ఆయన్ని కూడా దేవుడు అంటున్నావంటే నీకు బైబిల్ తెలియదని అర్థం. రాముడు దేవుడు అంటున్నావంటే నీకు భగవద్గీత వాళ్ళ గ్రంథాలు నీకు తెలియదని అర్థం. నువ్వు యేసు దేవుడు అంటున్నావంటే నీకు బైబిల్ తెలియదంతే. ఎవరో చెప్పి ఎవరో వాళ్ళు అపార్థం చేసుకుని ప్రపంచానికి చెప్తే అదే వాస్తవం అన్న మీ బ్యాచ్ చాలామంది ఉన్నారు. కాబట్టి దేవుని పిల్లలారా, బైబిల్ గ్రంథం అనేది అర్థం చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ దాన్ని అపార్థం చేసుకోవటం వలన ఎంత పెడర్థాలకు దారితీస్తుందో మనకు అర్థం అవ్వాలి. కాబట్టి ఒకనాటి యేసుక్రీస్తు వారి యొక్క మాటలను వాళ్ళు ఏ రీతిగా అపార్థం చేసుకున్నారో ఈరోజు కూడా అదే అపార్థం. ఎవరు అపార్థం అంటే చదువు లేని వాళ్ళు బైబిల్ని అపార్థం చేసుకుంటారు. రెండోది, అస్థిరమైన మనసు గల వాళ్ళకి బైబిల్ని అపార్థం చేసుకుంటారు. నేను ఇంతటి దాకా నేను చెప్పానే, డబ్బు గురించి అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్గా ఏమండి, టీవీల్లో లేదంటే చర్చీల్లో మీటింగ్లో పెద్ద పెద్ద సేవకులు, పెద్ద పెద్ద సేవకులు, పెద్ద పెద్ద పాస్టర్లు, రెవరెండ్లు అందరూ కూడా నీ దేవుడు దీవిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నీకు ఐశ్వర్యం ఇస్తాడు, నిన్ను అభివృద్ధి చేస్తాడు. ఏ మాటలు మాట్లాడుతూ ఉంటే నువ్వు వాళ్ళకన్నా ఏమైనా గొప్పవాడువా అని నన్ను ఎవరు అపార్థం చేసుకుంటారంటే డబ్బు మీద పిచ్చిన వాళ్ళు. ప్రకృతి సంబంధాలకు ఆత్మవిషయం అంతకు అర్థం కావండి. కాబట్టి దేవుని పిల్లలారా, వాక్యాన్ని మీరు అర్థం చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ అపార్థం చేసుకునే ప్రయత్నం మీరు చేయకండి. అస్థిరమైన మనసు గల వాళ్ళకి, స్థిరత్వం లేని వాళ్ళకి బైబిల్ కానీ నా మాటలు కానీ అపార్థం అవుతాయి. ఇది ఏమైనా దేవుని పిల్లలారా, వాక్యం ప్రకారంగా జీవించడానికి ప్రయత్నం చేయండి. మిమ్మల్ని మీరు మోసం చేసుకోకండి. పరలోకం వెళ్ళండి. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్.